హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో ఇన్విజిబుల్గా మనం బుటిక్ స్టైల్లో లైనింగ్ జాయింట్ ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నానండి. ఏంటంటే మనకి ఇప్పుడిప్పుడే స్టైలర్ టైలరింగ్ స్టార్ట్ చేస్తున్నాము అన్నప్పుడు చాలా బాగా ఫినిషింగ్ ఇచ్చి మనం బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మన దగ్గర కస్టమర్ అనేది ఎక్కువ మంది వస్తారనమాట, చాలా నీట్గా ఫినిషింగ్గా ఉంటుంది అని. అందుకోసం మనం ఇన్విజిబుల్గా బుటిక్ స్టైల్లో ఏ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి ఇవాళ వీడియోలో చూద్దామండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది, ఓకేనా. ఇక్కడ హ్యాండ్స్ జాయింటింగ్ దగ్గర నుంచి మనకి అతుకులు పడతాయి కదండి హ్యాండ్స్కి, ఆ అతుకులు వేసుకుని తర్వాత మనం ఫినిషింగ్తో ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి మొత్తం కూడా చెప్తాను. ఏంటంటే కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పుడు మనం ఈ విధంగా ఫినిషింగ్తో స్టిచ్ చేసి ఇచ్చామనుకోండి కస్టమర్కి చాలా బాగా నచ్చుతారు. ఎందుకంటే కొత్తగా tailors దగ్గరికి వచ్చేసి ఎక్కువ మంది కస్టమర్స్ అయితే రారు, బాగా స్టిచ్ చేస్తారో లేదో అని ఒక డౌట్ ఉంటుంది కాబట్టి రారు. మనం స్టిచ్చింగ్ చేయట చేసేటప్పుడే ఫినిషింగ్తో స్టిచ్చింగ్ చేసి ఇచ్చామనుకోండి తప్పకుండా కస్టమర్ మన దగ్గర పెరుగుతారు. ఒక రెండు మూడు నెలల్లోనే మన బిజినెస్ అనేది గ్రోత్ అవుతుంది, ఓకేనా. ఇప్పుడైతే ఇక్కడ నేను హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాను కదా, హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ కొంచెం జాయింటింగ్ అయితే పడుతుందండి. ఈ జాయింటింగ్ క్లాత్ని కూడా మనం ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క రైట్ సైడ్, ఆ తర్వాత కింద ఉండేది వచ్చేసి హ్యాండ్స్ యొక్క రైట్ సైడ్, ఓకేనా. ఇలా ముందుగా రైట్ సైడ్ రైట్ సైడ్ ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి హెచ్చు తగ్గులు కాకున్నట్టు రివర్స్గా కాకున్నట్టు స్టిచ్చింగ్ చేసేటప్పుడే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వస్తుంది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. అదే వితౌట్ లైనింగ్ బ్లౌజ్ కనుక అయితే మనకి ఈ స్టిచ్చింగ్ పద్ధతి, ఈ జాయింటింగ్ వేసుకునే పద్ధతి కొంచెం వేరేలా ఉంటుంది. లోపల వైపు ఖర్చు కనిపించకున్నట్టు మనం స్టిచ్చింగ్ చేస్తాము. దాని గురించి వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా మీరు చూడొచ్చు, ఓకేనా. ఇక్కడ ఏంటంటే మనకి ఖర్చు కనిపిస్తుంది, కింద వైపు కూడా లైనింగ్ ఉంటుంది కాబట్టి ఈ ఖర్చు మనకి లోపలి వైపుకు వెళ్ళిపోతుంది, కనిపించదు. కాబట్టి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. జస్ట్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేస్తున్నాను, ఓకేనా. తర్వాత ఇక్కడ డబల్ స్టిచ్ అయితే తప్పకుండా వేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రం డెఫినెట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే కొన్ని క్లాత్స్ వచ్చేసి కొంచెం అంత స్టిఫ్గా అయితే ఉండవు కదా, ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది థ్రెడ్స్ మొత్తం. అందుకోసం మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయినా సరే మనకి స్టిఫ్గా ఉంటుంది, ఆ క్లాత్ డ్యామేజ్ అనేది అసలుకి కాదు. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, ఎప్పుడైనా సరే మీరు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎంతైతే కట్ చేస్తుంటారో పర్ఫెక్ట్ కొలతలతో అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసి ఉంటాం కదండి. ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా హాఫ్ ఇంచ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి మొత్తాన్ని కూడా, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పావు ఇంచుకి ముందుగా ఒక ఫోల్డ్ చేస్తున్నాను. అంటే హ్యాండ్స్ యొక్క రాంగ్ సైడ్కి ఈ విధంగా పావు ఇంచుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేయడం ద్వారా మనకి బుట్టిక్స్లో ఎలా అయితే ఉంటుందో ఫినిషింగ్ ఆ మెథడ్లో అయితే ఉంటుందండి. అందుకోసం ముందుగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టి మీరు కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఆల్రెడీ ఆ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా మనం జాయింటింగ్ క్లాత్ని అయితే జాయింట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ నేను చూపించే లైనింగ్ జాయింటింగ్ మెథడ్కి వచ్చేసి చూడండి, హ్యాండ్స్ ఒరిజినల్ పొడవు వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది కదండి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మనకి షోల్డర్ వైపు ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది, అంతే. ఎయిట్ ఇంచెస్ తీసుకుంటే మనకి సరిపోతుంది, ఓకేనా. నార్మల్గా అయితే seven and half inches original ఉన్నప్పుడు కింద వైపు ఖర్చుల కోసం పై వైపు ఖర్చుల కోసం ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటాం కదండి. ఇక్కడ వచ్చేసి పై వైపు మాత్రమే హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం పెట్టుకుంటూ ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ నీట్గా మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసి కట్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా మనకి hands original length seven and half ఇంచెసే వస్తుంది. హ్యాండ్స్ యొక్క ఒరిజినల్ క్లాత్ని మాత్రమే మనం హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్నప్పుడు మనం ఒక నైన్ ఇంచెస్ వరకు హ్యాండ్స్ లెంత్ని కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. కటింగ్లో స్టిచ్చింగ్ చేసినప్పుడు అది మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్కి కింద వైపు జాయింటింగ్ కూడా చేసేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి seven and half inches hands యొక్క ఒరిజినల్ లెంత్, దాంట్లో హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్కువ తీసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ దగ్గరికి ఇక్కడ మార్క్ చేసాము. ఆ తర్వాత హ్యాండ్ డౌన్ హ్యాండ్ షేప్ని డ్రా చేసుకున్నాం కదా. ఇక్కడ మళ్ళీ హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి కదా. నేను వచ్చేసి ఇది మీడియం లెంత్ హ్యాండ్సే కాబట్టి మూడు పావు ఇంచెస్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేస్తున్నాను. ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ కనుక అయితే మూడున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఒకవేళ చిన్న చెస్ట్ సైజ్ అండి అన్నట్లయితే కనుక నార్మల్ హ్యాండ్స్ అయితే కనుక మీరు మూడు ఇంచులు హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ నేను మూడు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి నాకు, అక్కడికి మార్క్ చేసాము, ఇక్కడికి మార్క్ చేసుకున్నాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ బ్యాక్ సైడ్ యొక్క హ్యాండ్ షేప్ తీయడానికి పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఈ విధంగా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న ప్రకారం మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను కటింగ్లో కూడా కట్ చేసుకున్నాము, కింద వైపు పై వైపు రెండు వైపులా కూడా మనం ఖర్చుల కోసం పెట్టుకుని ఉంటాము. ఇప్పుడు నేను చూపించే మెథడ్కి పై వైపు మాత్రమే ఖర్చుల క్లాత్ సరిపోతుంది. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ ఇటువైపు స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదా. ఈ యొక్క లైనింగ్ క్లాత్ ఉంది కదా, దీని రైట్ సైడ్ మన వైపు ఉండాలి. అంటే జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఆ జాయింటింగ్లో కవర్ అయిన ప్లేస్ వచ్చేసి మన వైపు ఉండాలి. ఇక్కడ కూడా మనం ఒరిజినల్ క్లాత్ యొక్క హ్యాండ్ ప్లేస్ అయితే ఏదైతే ఉందో దాని యొక్క రైట్ సైడ్ కూడా మన వైపే పెట్టుకోవాలి. దాని మిడిల్కి ఒక మార్క్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన కూడా మిడిల్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచి మనం మార్కింగ్ అయితే చేసాం కదండి లైనింగ్ పైన, ఆ హాఫ్ ఇంచిని లోపలికి పెట్టుకుంటూ ఇక్కడ మనం జస్ట్ ఒక గుంపిన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్ దగ్గర హాఫ్ ఇంచి పోతుంది కదండి అని చెప్పినట్లయితే లేదండి, మనం ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పోతుంది కాబట్టి మనకి ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి క్లాత్ అయితే అలాగే ఉంటుంది. మీరు స్కిప్ చేయకున్నట్టు చూడండి బిగినర్స్ అయితే, ఓకేనా. అంటే మనకి ఇది వచ్చేసి ఇన్విజిబుల్గా ఉంటుంది, లోపల వైపు ఉండే లైనింగ్ క్లాత్ మనకి హ్యాండ్స్ పైకి కనిపించకున్నట్టు నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ మెయిన్ ఫ్యాబ్రిక్లో మరొక పావు ఇంచి విడత పెట్టుకుంటూ మరొక స్టిచ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
డెఫినెట్గా మీరు ఎవరికైతే కస్టమర్స్ పెరగట్లేదు అని ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు వచ్చేసి ఈ ఫినిషింగ్ ఇచ్చి మీరు బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయండి, కస్టమర్ తప్పకుండా మీ దగ్గర ఎక్కువ మంది వస్తారు, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ కరెక్ట్గా ఈ విధంగా హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు ఉండే క్లాత్ వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ వైపుకు ఈ విధంగా కనిపిస్తూ ఉండాలి. అందుకే చెప్తున్నాను, ఎప్పుడైనా సరే మనకి చూడండి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ మనకి ఖచ్చితంగా అంతే ఉంటుంది. మనకి ఎయిట్ ఇప్పుడు seven and half inches hands యొక్క ఒరిజినల్ లెంత్ కావాలి అన్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి, ఓకేనా. అలా తీసుకుంటేనే మనకి హ్యాండ్స్ దగ్గర పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది, అలానే మనకి ఖర్చులు కూడా కనిపించకున్నట్టు నీట్గా ఉంటుంది, కస్టమర్స్ కూడా ఎక్కువ మంది పెరుగుతారు, ఓకేనా. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ కర్వ్ షేప్ తీయాలి, ఓకేనా. మీకు ఇప్పుడు లైనింగ్ జాయింటింగ్ హ్యాండ్స్కి ఎలా చేసుకోవాలి అని అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ కర్వ్ షేప్ ఎలా తీయాలి, హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, తప్పకుండా మీరు చూస్తే హ్యాండ్స్ పర్ఫెక్ట్ కటింగ్ మీకు వచ్చేస్తుంది, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఎక్స్ట్రా ఇప్పుడు చూడండి seven and half inches original ఉంది, పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ అయితే ఖచ్చితంగా ఉంది, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. నీట్గా ఫ్రంట్ లోతుని మార్క్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఇంతే మనం లైనింగ్ జాయింటింగ్ చేసుకోవడం, ఓకేనా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో ఎలా లైనింగ్ జాయింటింగ్ చేసుకోవాలి, స్టిఫ్గా ఉండే క్లాత్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ జాయింటింగ్ చేసే అవసరం లేదు, డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొంచెం స్మూత్గా ఉండే క్లాత్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది లైనింగ్ జాయింట్ చేసుకోవడానికి. ఇప్పుడైతే నేను ఒకవైపు మీకు లైనింగ్ జాయింటింగ్ చూపిస్తాను. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మనం ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎక్స్ట్రాగానే పెట్టి కటింగ్ చేసుకో ఉండాలి ఎప్పుడైనా సరే, ఓకేనా. అలా పెట్టి కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ గుండ్ పిన్ పెట్టుకోవాలి. ముందుగా మనం ఏ షేప్ అయితే కట్ చేసుకున్నామో ఆ షేప్కి ఇక్కడ ఒక గుండ్ పిన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం వచ్చేసి లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ చెస్ట్ సైజ్ ఉంది కదా, ఈ చెస్ట్ భాగాన్ని నుంచి నేను ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా ఎందుకు లైనింగ్ జాయింట్ చేస్తున్నానంటే ఎక్కడ కూడా మనకి రింకల్ రాకున్నట్టు వస్తుంది. ఇప్పుడు గుండ్ పిన్ని తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ స్టిచ్ చేస్తున్నాము. మళ్ళీ ఫుట్ని పైకి తీసి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. స్మూత్గా ఉండే క్లాత్ అయినా సరే సేమ్ మెథడ్, మీరు అక్కడి నుంచి స్టార్టింగ్ చేశారనుకోండి మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు అక్కడక్కడ గుంపిన్ పెట్టుంటారు కదా, ఆ గుంపిన్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసి మళ్ళీ సెట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైనా రింకల్స్ వచ్చిందా అని మీకు తెలుసుకోవాలి కాబట్టి ఆ గుంపిన్ని తీసి మళ్ళీ ఎక్కడైనా మీకు అలా కనిపిస్తే కనుక దాన్ని నీట్గా సెట్ చేసుకుంటూ తర్వాత మీరు లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. లేదు మీకు మిషన్తో లైనింగ్ జాయింటింగ్ జాయింటింగ్ చేసుకోవడం కష్టంగా ఉంది అంటే గమ్తో ఏ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి అని కూడా వీడియో ఉంది, మీరు తప్పకుండా చూడొచ్చు, ఓకేనా. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ జాయింట్ చేసుకున్నాం కదా, ఈ లాస్ట్కి వచ్చేసి ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను.
ఓకేనా? ఇదే విధంగా మరొక వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, మీకు ఇక్కడ ఏవైనా స్మూత్గా ఉండే క్లాత్ అయితే ఇక్కడ నేను ఏదైతే మిడిల్ మార్క్ చేశానో ఆ మార్క్ దగ్గరికి ఒక స్టిచ్చింగ్ చేసుకుని తర్వాత మీరు వచ్చేసి డాట్ని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? మనకి ఆ విధంగా ఫ్రంట్ పార్ట్ లైనింగ్ జాయిన్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ క్రాస్ పట్టి చూడొచ్చు, మనకి ఇక్కడ క్లాత్ అనేది తక్కువ పడింది కదండి. ఈ క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసి మనం జాయింట్ చేస్తున్నాము. ఈ క్రాస్ పట్టి జాయింటింగ్ ఎలా చేసుకోవాలి తక్కువ పడినప్పుడు అంటే చూడండి, ఈ రెండు క్రాస్ పట్టీస్ని కూడా మనం ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఓకేనా? రైట్ సైడ్ రైట్ సైడ్ మన వైపు ఉండాలి. ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం హ్యాండ్స్ జా సారీ క్రాస్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు మర్చిపోకుండా హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? సేమ్ చూడండి, ఇటువైపు ఆపోజిట్లో ఉందో చూసుకుంటూ మళ్ళీ ఇటువైపు కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ ప్రాసెస్ అండి, మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా క్రాస్ పట్టిని కూడా ఎక్స్ట్రాగానే కట్ చేసుకుని ఉండాలి. ఓకేనా? తక్కువ అయినా సరే ఒక హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రాగా కట్ చేసుకుని ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పావు ఇంచి ఖర్చును ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మీకు కొత్తగా ఈ ట్రిక్ ట్రై చేస్తున్నామంటే కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, బట్ ఒక్కసారి స్టిచ్ చేస్తే కనుక మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇన్విజిబుల్గా మీరు కూడా బుట్టిక్ స్టైల్లో స్టిచ్చింగ్ నేర్చుకుంటారు. ఓకేనా? ఈ మొత్తం మనం లైనింగ్ జాయింటింగ్ స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే చాలా ఈజీగానే ఉంటుంది. ఓకేనా? ఇలా రెండు కూడా ఆపోజిట్లో అయితే మనకి ఇప్పుడు క్రాస్ పట్టి రెడీ అయింది కదండి. ఇప్పుడు మరొక రెండు క్రాస్ పట్టీస్ నేను తీసుకున్నాను, వేరే కలర్లో తీసుకున్నాను. మీరు సేమ్ కలర్ లైనింగ్ క్లాత్ని కూడా తీసుకోవచ్చు. ఓకేనా? మీకు ఇక్కడ కొంచెం క్లారిటీ కనిపించాలని నేను వేరే కలర్ తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక క్రాస్ పట్టి రాంగ్ సైడ్ నా వైపు పెట్టుకున్నానండి. దానిపైన వచ్చేసి ఇక్కడ నేను కట్ చేసుకున్న ఈ క్రాస్ పట్టిని పెడుతున్నాను. ఇలా కరెక్ట్గా మనం క్రాస్ పట్టీని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఎందుకు ఇలా పెట్టుకోవాలి అంటే ఆ క్రాస్ పట్టి ప్లేస్ దగ్గర మనకి స్టిఫ్నెస్గా ఉంటుంది. బుట్టిక్లో కూడా సేమ్ మెథడే వాడతారండి. సేమ్ కలర్ క్రాస్ పట్టి లేదంటే కొంచెం వేరే కలర్ క్రాస్ పట్టి కూడా యూజ్ చేయొచ్చు. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక రైట్ సైడ్ లోపల వేసిన క్లాత్ కనిపించకున్నట్టు ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా మనం ఈ విధంగా స్టిచ్ చేసాం కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. మీరు ముందుగానే ఆ యొక్క లైనింగ్ క్లాత్ మనం లోపల వైపు ఏదైతే పెట్టుకున్నామో దానికి ఒక స్టిచ్ అయితే వేసేసుకుందామండి. ఇక్కడ ముందుగా నేను స్టిచ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ క్రాస్ పట్టి ఏదైతే ఉందో ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన వచ్చేసి పావు ఇంచి ఖర్చుకు ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? మరొక క్రాస్ పట్టీని కూడా సేమ్ మెథడ్లో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఒరిజినల్ క్లాత్ యొక్క క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ వైపుకు ఈ విధంగా కనిపిస్తూ ఉండాలి. ఇలా మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసి క్రాస్ పట్టీని రెడీ చేసుకోవాలి. సేమ్ మెథడ్తో ఇటువైపు క్రాస్ పట్టీని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి.
ఇక్కడ ముందుగా ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. క్రాస్ పట్టి క్లాత్ లోపల వైపు పెట్టాం కదండి, అది తక్కువగా ఉంది కాబట్టి నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్కి కరెక్ట్గా కట్ చేసుకుంటూ పావించి ఖర్చుని ఫోల్డ్ చేసుకుంటూ మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పావించికి మార్కింగ్ చేశాను. దానిపైన వచ్చేసి క్రాస్ పట్టి యొక్క ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేస్తున్నాము. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత దీన్ని కూడా చూడండి నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గుంపిన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా సైజ్ స్టిచెస్ వేసినప్పుడు ప్లస్ సింబల్ రావాలి అంటే ఇప్పుడు మనం ఈ క్రాస్ పట్టీని రెడీ చేసుకున్న తర్వాత చెక్ చేసుకుంటూ స్టిచ్ చేయాలండి. డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే రాదు. ఓకేనా? ఇప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్ ఈ విధంగా ఆపోజిట్లో పెడుతున్నాను క్రాస్ పట్టీని. ఇక్కడ కూడా ఒక గుంపిని ఫిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో చూడండి హాఫ్ ఇంచ్ ఇలా హైట్ని మనం ఎక్స్ట్రాగా ఖచ్చితంగా తీసుకో ఉండాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని, లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకో ఉండాలి. ఈ కింది వైపు వచ్చేసి పావు ఇంచుకి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్కి ఈ విధంగా పావు ఇంచుకి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనకి సైజ్ స్టిచెస్ వేసినప్పుడు హెచ్చు తగులు రాకున్నట్టు ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇంకొంచెమే వీడియో ఉంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూడండి, మీకు అర్థమవుతుంది క్రాస్ పట్టి కటింగ్ ఎలా చేసుకోవాలి అని. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ మిడిల్కి మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, మనం కటింగ్లో వచ్చేసి కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం అని మెజర్ చేసి అయితే కటింగ్ చేసుకుని ఉంటాము. ఇలాగే గుంపిన్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాము అంటే ఏం ప్రాబ్లం అవుతుందంటే మనకి బ్లౌజ్ హైట్ అనేది కొంచెం పెరిగిపోతుంది. అందుకోసం మనం అలా చేసుకోకూడదు. ఇలా మనం కటింగ్లో పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం తీసుకున్నప్పుడు ఈ మెథడ్లో మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే చూడండి హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ కావాలి. పై వైపు హాఫ్ ఇంచ్ కలుపుకుంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ కింద వైపు ఉండే హాఫ్ ఇంచ్ ఖర్చుని మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కటింగ్ చేసిన తర్వాత మిడిల్కి మార్క్ చేసుకోవాలి లైనింగ్ ఫ్యాబ్రిక్కి. ఆ తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేయండి. ఈ పావు ఇంచు ఖర్చులతో పెట్టుకుంటూ ఈ మిడిల్ పాయింట్కి ఒక గుంపిన్ ఫిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ స్టిచ్ చేసుకోండి. ఓకేనా? మీరు కటింగ్లో మనం వన్ ఇంచి తీసుకున్నాం కదా, కింద వైపు హాఫ్ ఇంచి పై వైపు హాఫ్ ఇంచి అని అలాగే స్టిచ్చింగ్ చేస్తే బ్లౌజ్ హైట్ మీకు పెరిగిపోతుంది. అలా కాకున్నట్టు ఇలా ఆ కింద వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్లో క్లాత్ని మీరు కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని వచ్చేసి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు కట్ చేసుకోకూడదు, క్లాత్ తక్కువ పడుతుంది. అదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ మనం ఇక్కడ ఒక పావు ఇంచి వదులుతూ స్టిచ్చింగ్ చేస్తున్నాము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు ఉండే క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్కి ఈ విధంగా ఒక పావు ఇంచి కనిపిస్తూ ఉండాలి. ఆ తర్వాత గుంపిన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్లో కట్ చేసి ఉంటాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. లైనింగ్ని జాయింటింగ్ చేసుకోవాలి. ముందుగా ఈ మిడిల్కి ముందుగా మనం ఒక స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి రెండు వైపులా కూడా నెక్ అటు ఇటు కాకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా చూసుకుంటూ ఇక్కడ ఒక గుంపిన్ని ఫిక్స్ చేస్తున్నాను.
ఈ నెక్ దగ్గర నుంచి నేను ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఎలా అయితే ఈజీగా అనిపిస్తుందో అలా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు లైనింగ్ జాయింటింగే కాబట్టి కొంచెం పెద్ద స్టిచ్ పెట్టుకుంటూ కూడా మీరు ఇక్కడ స్టిచ్ చేసుకోవచ్చు. సో వర్క్ అప్పుడు మీకు కొంచెం ఫాస్ట్గా అవుతుంది. సేమ్ మెథడ్తో అటువైపు నెక్ వైపు ఉండే క్లాత్ని కూడా మీరు లైనింగ్ జాయింట్ చేసుకోండి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసాం కదా, చూడండి మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా చూసుకున్నప్పుడు మనకి ఎక్కడ కూడా రింకల్స్ రాకున్నట్టుగా ఉండాలి. ఆ తర్వాత సైడ్ స్టిచెస్ దగ్గర వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం రింకల్ లాగా వచ్చింది కాబట్టి ఒక స్టిచ్ విప్పేసాను. మళ్ళీ ఇక్కడ నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇటువైపు మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా. ముందుగా నేను ఇక్కడ షోల్డర్ని స్టిచ్ చేస్తున్నాను. ఆ నెక్ రౌండ్ మనకి అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ షోల్డర్ని ముందుగా స్టిచ్చింగ్ చేసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ టిప్ పాటిస్తూ కనుక మీరు కూడా లైనింగ్ జాయిన్ చేశారనుకోండి, మీకు కూడా ఫినిషింగ్ అంతే చక్కగా వస్తుంది. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు సైడ్ స్టిచెస్ వేస్తున్నాను. ఇక్కడ సైడ్న వచ్చేసి లైనింగ్ జాయిన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా చూసుకుంటూ లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. చూడడానికి కొంచెం లాంగ్ ప్రాసెస్లా ఉంటుంది, బట్ స్టిచ్చింగ్ చేస్తే మనకి ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి. ఈజీగానే ఉంటుంది. నేను వీడియోలో చెప్తున్నాను కాబట్టి కొంచెం లెంత్గా అవుతుంది. ఓకేనా? ఇలా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి బ్లౌజ్ లెంత్ ఏమైనా మారుతుందా, తక్కువ వస్తుందా అని డౌట్ రావచ్చు కదండి. ఆ డౌట్ని కూడా ఇక్కడ మీకు క్లారిటీ చూపిస్తా చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ నెక్ దగ్గర తీసుకున్నాము చూడండి. ఇక్కడ దాకా మనకి నెక్ ఉంది, పై వైపు పావించి ఖర్చుల కోసం సేమ్ మెజర్మెంట్లోనే ఉంది. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క లెంత్ని చూసుకోవాలి. బ్లౌజ్ లెంత్ మనకి ఎంత తీసుకున్నాము, ఫిఫ్టీన్ ఇంచెస్ ఒరిజినల్ తీసుకున్నాం కదా. పై వైపు చూసారా హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ అయితే మనకి డెఫినెట్గా ఉంది, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. అలా చూసుకోవాలి. ఇక హార్మ్ లెంత్ కూడా సేమ్ ఉంటుంది. ఆ తర్వాత మొత్తం చెస్ట్ రౌండ్ మొత్తం కూడా సేమ్ ఉంటుంది. ఓకేనా? ఆ విధంగా చూసుకుంటూ మనం ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే పోలే, ఓ రెండు నిమిషాలు కూడా పట్టదు. అలా చూసుకున్న తర్వాత మీరు మొత్తం నెక్ని కూడా ఇక్కడ కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉండే క్లాత్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఒకవేళ డౌట్ ఉంటే కనుక, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంటేనే ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ దగ్గర వచ్చేసి కొలత బ్లౌజ్ని తీసుకోండి, హార్మ్ రౌండ్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ హార్మ్ రౌండ్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ కాలేదు, కొంచెం తగ్గింది అంటే మీరు ఇంకొంచెం హార్మ్ హార్మ్ లెంత్ని పెంచుకుంటూ రౌండ్ షేప్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటూ మీరు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, పర్ఫెక్ట్గా ఇప్పుడు మనకి ఈ లైనింగ్ జాయింట్ కూడా చేసుకున్నాం కదా. ఈ డాట్ మార్కింగ్ ఉంది కదా, ఈ డాట్ని కూడా ఇప్పుడు నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. జస్ట్ మీకు ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వడానికండి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ డాట్ ప్లేస్లో హాఫ్ ఇంచ్ పెట్టి మనం స్టిచ్చింగ్ చేసి ఉంటాం కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఒక నీడల్ని తీసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకి రైట్ సైడ్కి ఎక్కడ కూడా మీకు ఖర్చులు కనిపించవన్నమాట. డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేస్తే ఖర్చులు కనిపిస్తుందండి ఈ ఈ మెథడ్లో స్టిచ్ చేస్తే అన్నట్లయితే మీరు ఆ ప్లేస్లో కొంచెం క్రాస్గా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా. డాట్ విడ్త్ మనకి హాఫ్ ఇంచ్ పర్ఫెక్ట్గానే ఉండాలి. ఆ తర్వాత మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూసేయండి, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇలా చూసుకుంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది అని మీకు ఒక డౌట్ రావచ్చు కదా, అలా కనిపించకున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. క్రాస్గా మీరు అక్కడ స్టిచ్ చేసుకోండి, ఓకేనా. ఈ మెథడ్తో మీరు ఇక్కడ లైనింగ్ జాయింట్ని ఫినిషింగ్ చేసేయండి. సో నెక్స్ట్ మనం క్రాస్ పట్టి పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి కదండి. అందుకోసం ముందుగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఇక్కడ నేను ఫోర్త్ డాట్ని స్టిచ్ చేస్తున్నాను. అంటే సైడ్ స్టిచెస్ దగ్గర ఉండే డాట్ని ముందుగా స్టిచ్ చేస్తున్నాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ డాట్ని కూడా స్టిచ్ చేస్తున్నాను. ఈ రెండు డాట్ మాత్రమే నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను, మీకు కొంచెం క్లారిటీగా క్రాస్ పట్టి కటింగ్ రావాలి అని, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ముందుగానే మనం ఫోర్త్ డాట్ని స్టిచ్చింగ్ చేసి ఉండాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ పైకి వచ్చేసి వన్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకో ఉండాలి. చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఎంత వస్తుంది, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ మెజర్మెంట్తో క్రాస్ పట్టి మనం ఇక్కడ కటింగ్ చేసుకోవాలి, ఓకేనా. అంటే సైడ్ స్టిచెస్ దగ్గర మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదండి. ఆ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇటువైపు సైడ్ స్టిచెస్ దగ్గర మనకి పర్ఫెక్ట్గా ఉందా అని చూసుకోవాలి. కరెక్ట్గానే నాకు ఇక్కడ సరిపోయింది. అటువైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఇటువైపు ఫోర్ ఇంచెస్ లేదంటే నాలుగు పావు ఇంచెస్ పెట్టుకుంటూ ఈ క్రాస్ పట్టి షేప్ని కటింగ్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేశాక ప్లస్ సింబల్ మనకి అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్క టిప్ని పాటిస్తూ మీరు లైనింగ్ని జాయింటింగ్ చేశారనుకోండి, మీకు కస్టమర్స్ కూడా ఎక్కువ మంది పెరుగుతారు. అలాగే మీకు కూడా ఫినిషింగ్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది, ఓకేనా. మీకు కూడా కస్టమర్స్ పెరగాలి అంటే ఈ వీడియోలో చెప్పిన టిప్స్తో మీరు కూడా లైనింగ్ జాయింట్ నేర్చుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.